ఈరోజు మీ పొలిటికల్ డైవర్ డైవర్ఫికేషన్ కోసం ఒక కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తారా? ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా konda surekha గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి పనిచేసిండ్రు, మంత్రిగా రెండు సార్లు పనిచేసిండ్రు. ఒక ఆడబిడ్డను రోడ్డు పాలు ఎలా చేయాలో ఆమెకు తెలియదా? ఆమె తెలిసి ఈ యొక్క కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో భాగమే ఈరోజు రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎవరైతే పోస్టింగ్లు పెట్టిలో, ఎవరైతే తప్పుడు పోస్టింగ్ పెట్టిలో వాళ్ళని రోడ్డు పాలు చేయాలి. ఈరోజు పొలిటికల్కి సంబంధం లేనటువంటి వ్యక్తులను ఈరోజు వాళ్ళ సినీ ఇండస్ట్రీ వాళ్ళను రోడ్డు పాలు చేసి ఏమనంటే మళ్ళీ దుబ్బాకలో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఒక రోడ్డు మీద బజారు తరంగా తిరిగేటువంటి వాళ్ళను కూడా ఈరోజు ఆ విధంగా మాట్లాడరు. అలాంటి ఒక కుటుంబాలను రోడ్డు పాలు చేస్తూ ఇంత దౌర్జన్యానికి దిగితే ఈ కాంగ్రెస్ పార్టీ అసలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటుందో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కొంచెమైనా సిగ్గుండాలి కదా. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరు మీద పేద ప్రజల ఇళ్లను కూలగొట్టుకుంటూ ఇదే నా నాగార్జున గారి ఇళ్లను కూలగొట్టి ఒక ట్రాఫిక్ డైవర్ట్ చేసిండు. అక్కడ ఉన్న పేద ప్రజల యొక్క విషయాన్ని బయటికి రాకుండా చేసిండు, వాళ్ళ యొక్క గోడను బయట పెట్టకుండా చేసిండు ఈరోజు. అదేవిధంగా మూసీ నదిలో ఉన్నటువంటి మురికిని ప్రక్షాళన చేసి చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇళ్లను మొత్తం కూలగొట్టిండ్రు ఈరోజు. వాటిని ట్రాఫిక్ డైవర్ట్ చేసడం కోసం ఈ యొక్క ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, రెండు సార్లు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబాన్ని బయటకు తీసింది. ఇప్పుడు పొలిటికల్ అంతా ఎక్కడ పోతుంది? ఆ కుటుంబం మీదనే పోతుంది. ఈ యొక్క డైవర్ యొక్క డైవర్ డైవర్కేషన్ కోసం పోతుంది. కానీ మూసీ నదిలో ఉన్నటువంటి బాధితుల గురించి మాట్లాడరా ఈరోజు? ఒక్క ఒక్క సంక్షేమ పథకం ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సంక్షేమ పథకం ఇచ్చిన మీ తొమ్మిది నెలల నుంచి ఒక్క సంక్షేమ పథకం లేకుండా, ఒక పేద ప్రజలను కాపాడుకోకుండా, ఒక నిరుద్యోగులను కాపాడుకోకుండా, ఒక ఉపాధ్యాయునికి ఉపాధి లేకుండా, కనీసం ఈ యొక్క పారిశ్రామికవేత్తలకు వాళ్ళకి ఏమైనా భరోసా లేకుండా, ఒక బీసీ లోన్, బీసీ వాళ్ళ వ్యక్తులకు ఒక బీసీ లోన్ లేకుండా, ఒక ఎస్సీ లోన్ ఎస్సీ వాళ్ళకు ఒక ఎస్సీ లోన్ లేకుండా, ఈ యొక్క రైతులకు ఒక పంట రుణాలు లేకుండా, మీరు అంత ఇంత అధ్వానమైనటువంటి రాజకీయం చేస్తూ మళ్ళీ కుటుంబాల జోలికి పోకుంటూ కుటుంబాల నుంచి బయటకు ఈరోజు అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు వీళ్ళంతా ఎక్కడి నుంచి ఉన్నారు? ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో లేరా? గతంలో పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో లేరా? మంత్రులు లేరా? ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కితే సరిపోతుందా? ఇంత దుర్మార్గంగా ఉంటుందని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అస్సలు అనుకోలేదు. కానీ ఇంత గౌరవంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంత దిగజారుడు రాజకీయాలు అయితే ఉంటాయని చెప్పి మేము అనుకోలేదు. స్కాములు చేయాలి, పైసలు సంపాదించాలి, రోడ్డు పాలు కావాలి మనం. ఇదే మీకు ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన నాకు అర్థమైపోయింది, మాకు అందరికీ తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. రాబోయే రోజులలో మీ కాంగ్రెస్ పార్టీని బొంద పాతాళ లోకానికి పోయేంత వరకు ప్రతి ఒక్క యువకుడు, మళ్ళీ నిరుద్యోగ ప్రతి ఒక్క నిరుద్యోగుడు, యువకుడు, ఉపాధ్యాయులు, పారిశ్రామికవేత్తలు ప్రతి ఒక్కరూ కొట్లాడి కొట్లాడినటువంటి తెలంగాణ ఏ విధంగా అయితే కొట్లాడిలో అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీని పాతాళ లోకానికి దించుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా పాలన మీద శ్రద్ధ పెట్టి పాలన మీద ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.